హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎక్కువ రోజులు నిల్వ ఉండే బూందీ లడ్డు అండి. ఈ లడ్డూని ఎలా అయితే చేసి చూడండి, ఎక్కువ రోజులైతే నిల్వ అయితే ఉంటుంది. మరి ఈ వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకోకుండా చూసేయండి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకోవాలి. దానిలోకి ఒక కప్పు వరకు శనగపిండి అయితే వేస్తున్నాను. అదే కప్పుతో పావు కప్పు వరకు బియ్యం పిండి అయితే వేసుకోవాలండి. బూందీ క్రిస్పీగా రావడం కోసం ఈ బియ్యం పిండి అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బూందీ గొల్లగా పొంగుతూ రావడం కోసం చిటికెడు బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. ఎక్కువగా వేసేసినట్లయితే ఆయిల్ అయితే పీల్చేస్తాయండి, కాబట్టి తక్కువగా చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి అయితే కలిపేసి మనం ఏ కప్పుతో అయితే శనగపిండి వేసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు వాటర్ అయితే తీసుకోండి. వాటర్ తీసుకుని కొద్ది కొద్దిగా పోసుకోవాలి. ఒకేసారి వాటర్ అయితే పోసేయకండి, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మనం తీసుకున్న శనగపిండిని బట్టి వాటర్ అయితే పడుతుందండి. ముప్పావు కప్పు నుంచి కప్పు వరకు వాటర్ అయితే పట్టొచ్చు. చూసుకుని అయితే కొద్ది కొద్దిగా పోసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి బూందీ వేసుకోవడానికి కన్సిస్టెన్సీ అనేది. ఇలా వచ్చేదాకా వాటర్ పోసుకుని కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేయాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిందో లేదో తెలియాలంటే ఇలా కొద్దిగా పిండి అయితే వేసి చూడండి, పైకి పొంగుతూ వచ్చినట్లయితే బాగా హీట్ అయినట్టు. ఇప్పుడైతే బూందీ వేసేద్దాం. బూందీ వేసుకోవడానికి మీ దగ్గర బూందీ గరిటె ఉన్నట్లయితే బూందీ గరిటె చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఒకవేళ లేనట్లయితే మన ఇంట్లో రెగ్యులర్గా ఉండి ఇలాంటి చిల్లులు గరిటెతో కూడా వేసుకోవచ్చండి. తక్కువ క్వాంటిటీలో అయితే ఇలాంటి చిల్లులు గరిటెతో వేసేసుకోవచ్చు. ఎక్కువగా వేసినట్లయితే బూందీ గరిటె కంపల్సరీగా కావాలి, మనకి ఇబ్బంది అయిపోతుందండి వేయడానికి. ఇప్పుడు బూందీ గరిటెలోకి ఒక గరిటెడు పిండి అయితే తీసుకుని వేస్తున్నాను. పిండి వేసినప్పుడు బూందీ గరిటెలోకి ఇలా జారుతూ అయితే రావాలండి పిండి. చూడండి ఎలా పొంగుతుందో. హై ఫ్లేమ్లోనే బూందీని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ బూందీ క్రిస్పీగా అయితే రావాలండి, నిల్వ ఉండాలి కాబట్టి క్రిస్పీగానే రావాలి. మనం మామూలుగా లడ్డు చేసేటప్పుడు అయితే అంత క్రిస్పీగా రానవసరం లేదండి. చూడండి, ఈ విధంగా ఏళ్లతో నొక్కితే క్రిస్పీగా అయితే ఉండాలి. ఇప్పుడైతే తీసేస్తున్నాను. నెక్స్ట్ మనం బూందీ వేసేటప్పుడు బూందీ గరిటె వెనకాల పిండిని అయితే తుడిచేయాలి. లేకుంటే బూందీ వేసేటప్పుడు తోకలు తోకల కింద అయితే వచ్చేస్తుందండి. కాబట్టి వెనకాల తుడిచేసైనా కడిగేసైనా వేసుకోండి. అలాగే బూందీ వేసేటప్పుడు పిండిని వేసి ప్రతిసారి కలుపుతూ అయితే వేసుకోవాలి.
ఇప్పుడు మరలా అయితే వేస్తున్నాను. వేసిన ప్రతిసారి కూడా ఆయిల్ హీట్లో అయితే ఉండాలండి. హై హీట్లో ఉంటేనే బూందీ పొంగుతూ అయితే వస్తుంది. ఆయిల్ హీట్ తక్కువగా ఉన్నట్లయితే బూందీ సరిగ్గా రాదు. కాబట్టి చూసుకుని అయితే వేసుకోండి. ఆయిల్ హై హీట్లో ఉండాలి. అలాగే బూందీ సరిగ్గా రావాలంటే బూందీ వేసిన తర్వాత బూందీ గరిటెని వెనకైతే పిండిని తుడిసి అయితే వేసుకోండి, బూందీ బాగా వస్తుంది. ఈ విధంగా పిండి అంతటిని బూందీ కింద అయితే చేసేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఈ బూందీలోకి పాకం అయితే పట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అయితే పెట్టి దానిలోకి ఏ కప్పుతో మనం శనగపిండి అయితే తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు బెల్లం అయితే తీసుకోవాలండి. ఒక కప్పు శనగపిండికి కప్పున్నర వరకు బెల్లం అయితే తీసుకోవాలి. పావు కప్పు వరకు వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టుకుని బెల్లాన్ని అయితే కరిగించాలి. మనం వాటర్ తక్కువగా పోసాం కాబట్టి బెల్లం పాకం తొందరగా అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఇలా బెల్లం కరిగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ అయితే వేసాను. ఇప్పుడు పాకం అయితే వచ్చేసినట్టుందండి, చూద్దాం. ఒక గిన్నెలోకి వాటర్ అయితే తీసుకుని దానిలో కొద్దిగా పాకాన్ని వేసుకుని చూసుకోండి. ఈ విధంగా వచ్చినట్లయితే పాకం వచ్చేసినట్లే. ఇలా గిన్నెలో కొడితే సౌండ్ అయితే రావాలి. మరి ఎక్కువ ముదిరిపోవాల్సిన అవసరం లేదు పాకం. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇందులోకి బూందీ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు బూందీ వేస్తూ చాలా ఫాస్ట్గా అయితే కలపాలి. దీన్ని మనం బూందీ కింద చేసేసుకోవచ్చు, అలాగే బూందీ అచ్చు కింద కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం చేసే విధంగా లడ్డూ కింద కూడా చేసుకోవచ్చు. ఇలా ఫాస్ట్గా కలిపేసిన తర్వాత ఇప్పుడు లడ్డూల కింద అయితే చుట్టేసుకోవాలి. లేకుంటే తొందరగా డ్రై అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. చూసుకుని లడ్డూల కింద అయితే చుట్టేసుకోవడమే. మనకి ఏ సైజులో లడ్డూలు కావాలో చూసుకుని అయితే చేసుకోవాలి. చేసేటప్పుడు మటుకు ఇది కాలుతుంది కాబట్టి కొంచెం చేతులను అయితే తడి చేసుకుని అయితే చేసుకోండి. లేకుంటే చేతులు గ్లౌజులు వేసుకుని అయినా చేసుకోండి. వేడివేడిగా ఉన్నప్పుడు చేస్తాం కాబట్టి చేతులు అయితే కొంచెం కాలుతాయి. కాబట్టి మీకు ఎలా వీలుంటే అలా అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇలా కొంచెం చేతులు తడి చేసుకుని అయితే చేసేస్తున్నాను. మీకు ఇబ్బందిగా అనిపిస్తే ఇదే బూందీని ప్లేటుకు కొంచెం ఆయిల్ అయితే రాసుకుని అచ్చు కింద అయినా పోసేసుకోవచ్చు. ఇలా ఎక్కువ రోజులు నిల్వ ఉండే బూందీ లడ్డూనైతే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. చేసేటప్పుడే కొంచెం మనకి ఇబ్బందిగా అయితే అనిపిస్తుంది. ఈ లడ్డూ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయడం మటు మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.